వెస్టిండీస్తో జరిగిన రెండో టెస్ట్లో టీమిండియా గ్రాండ్ విక్టరీ కొట్టింది. కరేబియన్ టీంపై 7 వికెట్ల తేడాతో విజయం సాధించింది. దీంతో రెండు టెస్టుల సిరీస్ను 2-0తో క్లీన్ స్వీప్ చేసింది టీమిండియా. తొలి టెస్టులో చిత్తుగా ఓడిన విండీస్ రెండో టెస్టులో కాస్త పోరాడింది. దీంతో ఆట ఐదో రోజుకు చేరింది. వికెట్ నష్టానికి 63 రన్స్ దగ్గర చివరి రోజు ఆట ప్రారంభించిన టీమిండియా మరో 2 వికెట్లు కోల్పోయి టార్గెట్ను చేజ్ చేసింది. కేఎల్ రాహుల్ 58 రన్స్ చేయగా సాయి సుదర్శన్ 39 రన్స్ చేశారు. టీమిండియా ఫస్ట్ ఇన్నింగ్స్లో 518 రన్స్ దగ్గర డిక్లేర్ చేసింది. వెస్టిండీస్ ఫస్ట్ ఇన్నింగ్స్లో 248 రన్స్కి ఆలౌట్ కాగా రెండో ఇన్నింగ్స్లో 390 రన్స్ చేసింది. దీంతో 120 టార్గెట్ కోసం బరిలోకి దిగిన టీమిండియా 3 వికెట్లు కోల్పోయి మ్యాచ్ గెలిచింది. రైట్, ఇక మ్యాచ్కి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మనకి తేజస్వి లైవ్లో అందిస్తారు. తేజస్వి, వెస్టిండీస్తో రెండో టెస్ట్లో టీమిండియా విక్టరీకి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
జ్యోతి, అరుణ్ జైట్లీ స్టేడియంలో లాస్ట్ 5 డేస్గా జరిగినటువంటి ఇండియా వెస్టిండీస్ టెస్ట్ మ్యాచ్లో ఇండియా అంటే చాలా ఈజీగా గెలిచేశారనే చెప్పాలి. ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లోనూ అంతే ఈజీగా గెలిచారు అండ్ సెకండ్ టెస్ట్ మ్యాచ్లో కూడా అంతే ఈజీగా గెలిచి అండ్ ఈ test series 2 match test series అనేది కైవసం చేసుకోవడం జరిగింది. క్లీన్ స్వీప్ చేసేసారు. కానీ అంటే ఇప్పుడు యంగ్ టీం ఉంది మనకి, ఇండియన్ టీంలో కూడా ఎక్స్పీరియన్స్డ్ ప్లేయర్స్ చాలా తక్కువ ఉన్నారు. కేఎల్ రాహుల్, జడేజా ఇలాంటి వాళ్ళు, బుమ్రా లాంటి కొంతమంది మాత్రమే ఎక్స్పీరియన్స్డ్ ప్లేయర్స్ కనిపిస్తున్నారు. అండ్ యంగ్ కెప్టెన్ కూడా ఉన్నాడు. సో ఇలాంటి సిచ్యువేషన్లో మనకి ఇలాంటి ఈజీ విన్స్ అనేవి చాలా బూస్ట్ ఇస్తాయి. అండ్ అవతల కూడా వెస్టిండీస్ టీంలో కూడా మొత్తం యంగ్ టీమే. ఇప్పుడిప్పుడు వాళ్ళు క్రికెట్ని ఏదైతే ఉందో దాన్ని ఫార్వర్డ్ ముందుకు తీసుకెళ్ళడం కోసం వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. ఒకప్పుడు వెస్టిండీస్ టీం ఎలా ఉండేదంటే ఇండియన్స్ వెస్టిండీస్ టీంని చూసి భయపడే పరిస్థితుల నుంచి ఇప్పుడు వెస్టిండీస్ టీం క్రికెట్ ఆడడానికి స్ట్రగుల్ అయ్యే పరిస్థితులు వచ్చేసాయి. సో వెస్టిండీస్ టీమ్ చాలా స్ట్రాంగ్ ఎఫర్ట్స్ పెట్టారనే చెప్పాలి. ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో అంత బాగా ఆడలేదు, కానీ ఈ మ్యాచ్లో వచ్చేటప్పటికి వెస్టిండీస్ చాలా స్ట్రాంగ్ కంబ్యాక్ చేశారు. ఎక్కడా గివ్ అప్ ఇవ్వలేదు. ఫస్ట్ ఇన్నింగ్స్లో కొలాప్స్ అయినప్పటికీ సెకండ్ ఇన్నింగ్స్లో వాళ్ళు స్ట్రాంగ్ కంబ్యాక్ చేసి ఇండియాకు ఒక టఫ్ కాంపిటీషన్ అని చెప్పలేం, కానీ కాంపిటీషన్ అయితే ఇచ్చారు. చాలా ఈజీగా అయిపోతుంది, 2-3 రోజులకే మ్యాచ్ అయిపోతుంది, మనం సెకండ్ ఇన్నింగ్స్ ఆడాల్సిన అవసరం ఉండదు అని అనుకున్న స్టేజ్ నుంచి ఇండియన్ టీంకి ఫిఫ్త్ డే వరకు మ్యాచ్ తీసుకెళ్ళి and fifth day second innings ఆడే సిచ్యువేషన్ వరకు తీసుకొచ్చి ఇది కూడా కొంచెం ఇబ్బందులు పెట్టారు అనే చెప్పాలి. ఎందుకంటే ఈ రోజు కూడా 2 వికెట్స్ తీయడం జరిగింది లాస్ట్ డే కూడా. సో వాళ్ళ ఎఫర్ట్స్ అయితే 100% పెట్టి నెవర్ గివ్ అప్ యాటిట్యూడ్తో వెస్టిండీస్ టీం ఆడడం జరిగింది. అండ్ ఇండియన్ టీం కూడా మన ప్లేయర్స్ అందరూ చాలా స్ట్రాంగ్గా ఉన్నప్పటికీ కొన్ని చిన్న చిన్న ఫ్లాస్ ఉన్నాయి. సో అవంతా కొంచెం పికప్ చేసుకోవాల్సిన పరిస్థితి. నెక్స్ట్ ఇంకా చాలా మ్యాచెస్ రాబోతున్నాయి. ఇప్పుడే రీసెంట్గానే స్టార్ట్ అయింది కాబట్టి డబ్ల్యూటీసీ సైకిల్. దీంట్లో ఇలాంటి ఒక విన్ అనేది మన ప్లేస్ని సిమెంట్ చేస్తుంది. చాలా స్ట్రాంగ్గా ఇండియా నెక్స్ట్ మ్యాచెస్ ఆడడానికి ఒక బూస్ట్ అయితే ఇస్తుంది. అండ్ ఈరోజు ఏదైతే మెయిన్గా మనం మాట్లాడుకోవాల్సింది శుభ్మన్ గిల్ క్యాప్టెన్సీ గురించి. శుభ్మన్ గిల్ ఇన్ఎక్స్పీరియన్స్డ్ క్యాప్టెన్సీ కొంతవరకు మనకి డిసడ్వాంటేజ్ అని చెప్పాలి. సో ఓవరాల్గా టీమ్ ఎఫర్ట్ అంతా బాగుంది, కానీ ఈరోజు మ్యాచ్ గెలిచి నెక్స్ట్ ఫర్దర్గా ఇండియన్ టీం ఎలా ఆడితే బాగుంటుంది, ఎలాంటి చేంజెస్ చేసుకుంటే బాగుంటుంది అనేది అయితే తెలియాల్సి ఉంది. జ్యోతి.